శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత అండి. మంచి కాంపిటీషన్ జత. అన్న కొంచెం సౌండ్ పెట్టనా బాబు, సౌండ్ సిస్టమ్ కొంచెం సౌండ్ పెట్టాల. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. అన్న కొంచెం సౌండ్ పెట్టాల.
అర్థం ఇంకా సౌండ్ అంటే అదే అర్థది.
ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరాల. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. గుంటూరు మిరప గుడ్డ కూడా కూడా కారం ఎక్కువ. ఏడవ జత వారు వచ్చి కాడి కట్టాల. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత పోటీలో ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది.
చూద్దామనే లేసొస్తుంది నేను.
ఈ మంచి ఉండేది నంద్యాలలో ఉన్నాడు ఆయన, నాగర్ కర్నూలు జిల్లాలో ఒక ఊరు. అదే
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారి రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆ మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు. ఆహాహా. డాక్టర్ గురునాథ్ గారు ఒంగోలు జాతి పశుపోషకులు మరి. ఆహాహాహాహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఏ చిన్నరత్నం గారు బీకాండ్రపాడు వారి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ రావాలా జనాల్లో స్పందన, రిజల్ట్స్ రావాలా, మరి కేకలు రావాలా? ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత కన్నా ఆరవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు బోయ ప్రకాశ్ వర్మ గారు కొట్టారపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు వచ్చి కార్యకర్తల.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఇంటి చేత ఊచకోత పోస్ట. ఆహా, ఏడవ జత వారు బయలుదేరి రావాలా? బోయ ప్రకాష్ వర్మ గారు కొట్టాలపల్లి వారి జత బయలుదేరి రావాలా?
అవునా? తోలుతా బావా, తోలుతా బావా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతాన్ని మెజార్టీ బద్వేల్ బై ఎలక్షనే. ఈ ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇట్లనే ఉంటాయి, రౌండ్ రౌండ్ ఇట్లనే ఉంటాయి మరి. ఏడవ జత వారు బోయ ప్రకాష్ వర్మ గారు బయలుదేరి రావాలి. మీరు ఎనిమిది సిద్ధంగా ఉండాలి. బాణాల సాత్విక్ రెడ్డి గారు, కాసాయపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
రాయదుర్గం అంటే నాగర్ కర్నూలు జిల్లా, అంటే తెలంగాణ.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపల్లి వారి జత కన్నా పదవ రౌండ్ ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. హా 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 ఏడవ జత వారు వచ్చి కాలు పెట్టాల. బోయ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు.
మంది కూడా రాయి బాగా తరగ పడిపోయింది. ఇంకా
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి నలభై ఏడు అడుగులు లాగిన వారు కృష్ణప్రసాద్ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
దీన్ని జాడలకు బాగా అయిపోయింది రా, అయిపోయింది. పదకొండు పదిహేను పోయింది, దాటిపోయింది.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత పోటీలో ఉన్నాయి.
అది అది ఒకదానికి కట్టడం లేదు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా ఏడవ జత వారు బయలుదేరి రావాల. సన్నయ్య పోతులయ్య స్వామి ఆశీస్సులతో బోయ ప్రకాష్ వర్మ గారు కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా. ఎనిమిది సిద్ధంగా ఉండాలా. బాణాల సాత్విక్ రెడ్డి గారు కాసాయపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. సమయం ఐదు నిమిషాలు.
ఈ దాంట్లో ఉంటే స్టార్ట్ అయినాడు అక్క. ఈ దాంట్లో ఓలాపురం కాడ పెట్టినప్పుడు చూడు, ఆటి నుంచి రన్నింగ్ చేసాను.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ జత వారు వచ్చి ఖాళీ కట్టాలా. ఎనిమిది సిద్ధంగా ఉండాలా. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషములు.
ఇరవై వస్తాయి.
గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి నలభై ఏడు అడుగులు లాగిన వారు బిఎల్కే బుల్స్ కృష్ణ ప్రసాద్ గారు, వెంకటగిరి కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
ఇది రాంగ రాంగ లైట్ లైట్ అయితే
ఆహాహాహాహా.
పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల. ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఏడో జత అన్న వచ్చి కార్యకర్తల బాబు ఏడో జత వారు బోయ ప్రకాష్ వర్మ గారు, కొట్టాలపల్లి వారు. సమయం మీకు రెండు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడే దూరాన్ని లాగితే మొదటి స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా తెలియబోతుంది. ఆహాహా, గట్టిగా క్లాప్స్, విజిల్స్. ఏమయ్యా చెప్పాలన్నారు విజిల్స్. రైతు సంబరాలు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుకునే రైతు సంబరాలు. ఆహాహా, సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషమే ఉన్నది. పంతొమ్మిదవ రౌండ్ ఐదు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. దాన్ని కలుసుకున్నాం. ఈ రౌండ్లో ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో, నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా తెలియపోతుంది. రికార్డు కూడా తెలియపోయింది. మరి సమయం ముప్పై సెకండ్లు. ఆహాహా, సమయం ఇరవై సెకండ్లు.
అయిపోయింది, టైం కూడా అయిపోయింది.
అన్న బండ పాయింట్లు పెట్టాల. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఇరవై రౌండ్లు పూర్తి చేసి అనగా ఆరు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాస్ కొట్టండి అయ్యా. ఇంతవరకు ఆరు పనుల విభాగంలో ఎక్కడ కూడా మూడో బహుమతి అనేది లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత మరి. అలా ఏడో జత వారు బయలుదేరి రావాలా? అలా ఏడో జత వారు ఉన్నారు కదా.
నా చెప్పునా? అమ్మ ఏం పిలిచనే ఉన్నాం కానీ ఏం.